తాడి మనోహర్ గారి ప్రొడక్షన్లో శర్మ గారు డైరెక్షన్ చేస్తున్నారు. ఆ షూటింగ్లో మీతో కలిసి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున పుట్టినరోజు. నా లాస్ట్ రెండు పుట్టినరోజులు తమిళ Cinema షూటింగ్లో గడుపుకున్నాను. ఎక్కడో చిన్న వెలితి అనిపించింది. నేను హైదరాబాద్లో నివసిస్తూ Telugu Cinema షూటింగ్లో బర్త్డే వేడుకలు జరుపుకోవాలనుకున్నాను నేను పోయిన బర్త్డే. అలాగే ఈ సంవత్సరం డర్టీ గేమ్ Cinema షూటింగ్లో నేను నా బర్త్డే జరుపుకున్నాను అండ్ బాగా జరిగింది. Thanks to తాడి మనోహర్ గారు అండ్ శర్మ గారు. అది కాకుండా చాలా సంవత్సరాల తర్వాత అట్లీస్ట్ త్రీ ఇయర్స్ అయింది కోట శ్రీనివాసరావు గారితో యాక్ట్ చేసి. ఆయన is one of the greatest actors alive. So ఆయనతో కలిసి వర్క్ చేయడం నేను ఒక ప్రివిలేజ్గా సొంత ఒక ఆనందంగా భావిస్తున్నాను నేను. అండ్ యాక్చువల్గా ఒక విషయం క్లారిఫై చేయాలి. నేను ఇక్కడే ఉంటున్నాను, హైదరాబాద్లోనే ఉంటున్నాను. ఒక ట్వంటీ ఇయర్స్గా ఇక్కడే ఉంటున్నాను. సో చాలామంది నేను మద్రాసులో ఉన్నాను, మద్రాసు వెళ్ళిపోయాను అది ఇది అని మాట్లాడుతున్నారు. So it's not true. I live in Hyderabad, ఇక్కడే ఉంటున్నాను నేను. నా next release Janatha Garage September ఒకటో తారీఖు రాబోతుంది. So I'm happy to be here. And ఈ Cinema ఈ Cinema స్క్రిప్ట్ చాలా విచిత్రమైన స్క్రిప్టు. వినగానే నేను కొంచెం అట్రాక్ట్ అయ్యాను. ఎందుకంటే పాలిటిక్స్లో మంచి పాలిటిక్స్ ఉన్నాయి, డర్టీ పాలిటిక్స్ ఉన్నాయి. ఓ డర్టీ పాలిటిక్స్కి అద్దం పట్టే విధంగా ఉన్న ఒక విచిత్రమైన కన్సెప్చువలైజ్ స్టోరీ ఇది.
షిరిడి సాయి క్రియేషన్స్ పతాకంపై డర్టీ గేమ్ ఒక పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్. ఈ నెల నాలుగో తారీఖు నాడు షూటింగ్ మొదలుపెట్టాం. ఇవాళతోటి సక్సెస్ఫుల్గా టాకీ పార్ట్ని ఫినిష్ చేశాం. అనుకున్న టైం లోపల అనుకున్న విధంగా షెడ్యూల్ని పూర్తి చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇందుకు కారణమైనటువంటి మా ప్రొడ్యూసర్ తాడి మనోహర్ కుమార్ గారు ప్రతి క్షణం మాకు వెంటగా ఉండి కంప్లీట్ చేయటానికి టోటల్ కోఆపరేషన్ ఇవ్వటం వల్ల మేము ఇది సక్సెస్ఫుల్గా సాధించగలిగామని చెప్తున్నాను.
ఈ మూవీ డర్టీ గేమ్లో ఒక చాలా కొత్త మంచి క్యారెక్టర్ నాకు ఇవ్వడానికి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారికి I'm very grateful to them. I had a wonderful experience working in this movie. Ninety percent shoot అయిపోయింది, ఇంకా just ten percent is left, and I wish the entire team all the very best so that the movie is a big hit. It was uh, really wonderful to work with uh, both the director and producer. He is very calm.
ఈ డర్టీ గేమ్ సినిమాలో నేను నేను హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నాను. ఈ సినిమాలో producer sir, director sir, co director sir, cameraman sir and hero Khayyam sir కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. So I would like to thank to all of you. I hope ఈ Cinema మీ అందరికీ కూడా నచ్చుతుంది. So please to watch it. Thank you.
Four years తర్వాత మళ్ళీ హీరోగా ఇప్పుడు చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రొడ్యూసర్ తాడి మనోహర్ గారికి అండ్ మా కెమ్ మన డైరెక్టర్ గారికి, శర్మ గారికి అండ్ కెమెరామ్యాన్ ఎంఈ రఘు గారికి అండ్ ముగ్గురికి ఎస్పెషల్లీ thanks చెప్పుకుంటున్నాను. సో నాకు చాలా బాగా ఎంకరేజ్ చేశారు మూవీకి. లైక్ సో నేను I'm so happy, like I కూడా చాలా రోజుల తర్వాత ఒక మంచి అవకాశం దొరికింది నాకు.
తాడి మనోహర్ గారు, నాయుడు గారు, ఆయన బయట చాలా పెద్ద బిజినెస్ మెన్. ఆయన Telugu సినిమాని తీయాలి అనుకోవటం ఈ సినిమాకు అదృష్టం. అలాగే ఆయన Telugu Cinema తీశారు. ఈ సినిమాలో నేను నాకు బాగా నచ్చింది ఏమిటంటే, నేను వన్ వన్ మ్యాన్ ఆర్మీలాగా ప్రతిసారి మీకు తెలుసు, మన Telugu వాళ్ళు Telugu వాళ్ళు Telugu వాళ్ళు అని. దానికి చక్కగా అంతా Telugu వాళ్ళని పెట్టి పిక్చర్ పూర్తి చేశారు. రఘు గారి కెమెరా చాలా సీనియర్, మీ అందరికీ తెలుసు. కళ్ళు పిక్చర్ డైరెక్ట్ చేశారు, ఆయన కెమెరా వర్క్ చేశారు. మ్యూజిక్ ఎవరండి?
సునీల్ కాశీ.
సునీల్
సునీల్ కాశీ.
సునీల్ కార్తిక్ గారు, సునీల్ కాశ్యప్.
కాశ్యప్ కాశ్యప్ సునీల్.
నాలుగు పాటలట, నాలుగు విన్నాను, చాలా బాగున్నాయి, సక్సెస్ అవుతుందని. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఆనందపడేది, మాకు బాగా నచ్చినటువంటి, నేను ఇష్టపడేటువంటి ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, అతనే ఆలీ. అతని బ్రదరు ఖయ్యం, ఈ బ్రదరు ఖయ్యం చిన్నప్పటి నుంచి కుర్రాడు తెలుసు. అతను హీరోగా చేయటం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాతో అతను కూడా వాళ్ళ అన్నయ్యలాగా బిజీ ఆర్టిస్ట్ అవుతాడని నేను అనుకుంటున్నాను. సరే, హీరో మీకు హీరోయిన్ తెలిసేదే ఉంది, బాంబే వాడు బాంబే నుంచి తీసుకొచ్చారు. అమ్మాయి కూడా బాగానే యాక్ట్ చేస్తుంది. పోతే ఈ సినిమాలో ప్రత్యేకత ఏమిటంటే, సీనియర్స్ని చాలామందిని ఉపయోగించుకున్నారు. paruchuri gopala krishna గారు, సురేష్ ఇందాక చెప్పినటువంటి ఎంత సీనియరు, ఎంత మంచి actor Suresh, is a legend. ఎలా వచ్చిందంటే మనకి దేశంలో, మన Telugu లో అతను ఇరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నా, నేను ఇక్కడే ఉంటున్నానంటే కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పుకోవాల్సి వస్తుంది. అసలే తక్కువగా Telugu వాళ్ళని పెట్టుకున్నప్పుడు ఇంకా అసలు మర్చిపోయే రోజులు వచ్చేసినాయి. దయించి అవి రానియకుండా Telugu సినిమాని Telugu వాళ్ళతో తీయండి. అన్ని రకాలుగా సినిమాకి ఆర్థికంగా కానీ మిగిలిన విషయాలు కానీ చాలా చక్కగా కోఆపరేటివ్గా జరుగుతుంది. అది మర్చిపోయి, సరే మీకు తెలియదే ఉంది, ఆ పంధాలో నిర్మించినటువంటి Cinema.
కాస్త చిన్న బడ్జెట్లో అందరినీ మంచి ఆర్టిస్ట్ని, మెచ్యూర్డ్ ఆర్టిస్ట్ని, సీజన్డ్ ఆర్టిస్ట్ని పెట్టుకుని Cinema పూర్తి చేశారు. దర్శకుడు శర్మ గారు, ఆయన చాలా సీనియరు, మీకు చెప్పేది ఉంది, చాలా పెద్ద ఆయన, సీనియరు. ఆయన అనుభవాన్ని అంతా కూడా జోడించి ప్రొడ్యూసర్ యొక్క సహకారంతో చక్కగా సినిమాని వాళ్ళతో ఆల్మోస్ట్ సాంగ్స్ కాకుండా పిక్చర్ పూర్తి చేశామని చెప్తున్నారు. అన్ని రకాలుగా సినిమాకి వెళ్ళిన వాళ్ళకి ఓ రెండు గంటలు ఎంటర్టైన్మెంట్గా ఉండే Cinema.
ఇప్పుడు నేను మన కోట శ్రీనివాసరావు గారు, paruchuri gopala krishna గారు, సురేష్ గారు లాంటి వాళ్ళతో నేను కూడా నటించడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ టెక్నీషియన్స్లో వర్కర్స్ మరి చేసిన సహాయం వాళ్ళు చెప్పాలి, నాకు సహాయం కింద లెక్కే. నేను కొత్త వాడిని అయినప్పటికీ కూడా మ్యాక్సిమం వాళ్ళు వర్కౌట్ చేసి ఈ Cinema కంప్లీట్ అవ్వడం కారణం ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అది వాళ్ళ వాళ్ళ డ్యూటీ అలాగ ఉంటుంది. కానీ వాళ్ళకంట ఈ పవర్ పవర్ యూనిట్, ఈ కెమెరామ్యాన్స్, వీళ్ళు వర్కర్స్ మ్యాక్సిమం నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండి దీన్ని ఇంతవరకు లాక్కొచ్చారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుని సెలవు తీసుకుంటున్నాను.
డర్టీ గేమ్లో నేను సిబిఐ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నాను. I'm happy to working with Kota Srinivas sir, Suresh sir, Khayyum Bhai, and thanks నా ప్రొడ్యూసర్ మనోహర్ గారు, శర్మ గారు, డైరెక్టర్ గారు, and happy to working with N V Raghu sir, cameraman. Thank you.
So encouraging me to work this. All of my team members. Thank you so much.